నమస్తే సార్, నా పేరు అప్పన్న, లక్ష్మీపురం, కృత్తివెన్ను మండలం, కృష్ణా జిల్లా. మేము పదిహేను సంవత్సరాల నుంచి ఆక్వాకల్చర్లో ఉంటున్నాము. మా నాన్నగారి కాంచి ఇదే మేము చేసేది. అయితే ఫస్ట్ కనుక మనం ఆక్వాలో జాగ్రత్త చేసుకోవడానికి ఫస్ట్ పాండు బాగా ఆరబెట్టాలి. బాగా డ్రై అయిపోయిన తర్వాత ఫస్ట్ కనుక మనం నీళ్ళు పెట్టుకునే ముందు ఒక రోజు ముందు దాంట్లో జిప్సం, అగ్రికల్చర్ లైము, మన జింక్ అయితే ఏదైతే ఉందో మూడు రెండు మూడు కంపెనీలు ఉంటాయి. జింకు ఎకరానికి ఒక పది కేజీలు, జిప్సం ఎకరానికి ఒక కింట, ఏజీ లైము ఎకరానికి ఒక కింట. ఈ రకంగా ఈ మూడింటిని తీసుకొని బాటం మీద మనం పిచికారీ చేసేవాళ్ళి. చేసినాక మరుసటి రోజున వాటర్ పెట్టుకొని వాటర్ ఫుల్ అయినాక మనం ఏదైతే పిల్ల వేసుకోవడానికి ముందు ఒక వారం రోజుల ముందు, అంటే ఒక ఆరు రోజుల నుంచి ఏడు రోజులు మనం బీచింగ్ అనేది ఏర్పాటు చేసుకొని దాంట్లో వాటర్ మీద హై పవర్ బీచింగ్ అయితే డైరెక్ట్ జల్లేసుకోవచ్చు. మామూలు వాటర్ బీచింగ్ ఉంటుంది, అయితే మెస్లు పెట్టుకొని క్లియర్గా శుభ్రంగా ఎక్కడ గడ్డ కూడా పడకుండా లాక్కోవడం జరగాలి. శుభ్రంగా చేసుకున్న దాని మీద మనం కరెక్ట్గా ఆరు రోజుల నుంచి ఏడు రోజులు దాటిన తర్వాత పిల్ల అనేది తెచ్చుకుని వేసుకొని వేసుకోవాలి. దాంట్లో పిల్ల మనం సిక్స్ నుంచి, అంటే మన వాటర్ కల్ వాటర్ కండిషన్ బట్టి సిక్స్ నుంచి టెన్ ట్వెల్వ్ వరకు పియ్యలు తెచ్చుకోవాలి. పియ్యలు తెచ్చుకొని దాన్ని మనం పాండ్లో వేసుకొని మూడు నుంచి నాలుగు రోజులు ఒక పూట మేత పెట్టుకోవచ్చు. దానికి ఫీడ్ అనేది మన ఇష్టం. మన సిపి అని కానీ మంచి కంపెనీ, మంచి బ్రాండ్ కంపెనీలు తెచ్చుకోవాలి. ఒకటి నెంబర్ ప్రస్తుతానికి ఒకటి నెంబర్ తెచ్చుకొని అది ఒక ఎయిట్ నుంచి టెన్ డేస్ వరకు ఒకటి నెంబర్ వాడాలి. అది వాడు దాని తర్వాత టూ సి అని ఉంటుంది, వాళ్ళు రకరకాల మనం ఏదైతే తెచ్చుకుంటే దాంట్లో వరసెట్ ఉంటుంది. అది తీసుకొని తెచ్చుకొని మన శుభ్రంగా రోజు రెండు పూటలు, మూడు రోజులు, మూడు రోజులు దాటిన కాంచి రోజు మూడు పూటలు, అలా రెండు రోజులు పెట్టినాక రోజు నాలుగు పూటలకి మనం ఎప్పుడైతే ఫస్ట్ ఎకరానికి ఒక లక్ష నెంబర్ వేస్తాం అంటే ఒక వర్షాకాలం అయితే ఒక డెబ్బై వేలు నెంబర్ తీసుకోవాలి. దానికి బోనస్ కంపెనీ వాడు ముప్పై వేలు, యాభై వేలు, నలభై వేలు వచ్చి యాసిడీలు ఉన్నాయి. మనం బాగా పనిచేసే యాసిడ్ అనుకుంటే ముప్పై వేలు నెంబర్ ఇస్తాడు. బాగా పనిచేయని ఇంకా ఎక్కువ ఇస్తారు నెంబర్స్ యాసిడీలు. మనకు ఒరిజినల్ అయితే చూస్తే కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది ఒరిజినల్ అయితే. అది తెచ్చుకొని మనం శుభ్రంగా దీన్ని డెబ్బై వేలకి తెచ్చుకుంటే ముప్పై వేలకి వస్తాడు. అక్కడ లక్ష దాన్ని చేసుకోవచ్చు. లక్ష చేసుకొని లక్షకు వచ్చి ఫస్ట్ రోజున పెట్టే ఫీడు కేజీ లక్షకి రెండు కేజీలు, దాన్నే రెండు పూటలు చేయాలి. దాన్ని రెండు పూటలు చేసి మీరు భాగించుకొని రెండు పూటలకి కొట్టేయండి. మన ఫండ్లో ఎన్ని లక్షలు అయితే నెంబర్ వేసుకున్నా అంతా విభజించుకొని దాని తర్వాత అలా ఒక పది రోజులు దాన్ని కంటిన్యూ అవ్వాలి. పది రోజులు కంటిన్యూ దాని నెక్స్ట్ టైం టూసీ మేత ఇవన్నీ చేసుకోవాలి. ఇదే రకంగా మేతలు కంటిన్యూ అయిపోతాం. పరో మనకి ఇరవై రోజుల వరకు కూడా వైరస్లు కానీ వీటికి కానీ ఇబ్బంది ఉండదు. మెడిసిన్ కానీ ఏం పెట్టుకోం అసలు, ఓన్లీ మేత పెట్టుకుని సరిపోతుంది. ఓ ఇరవై రోజులు కానించి అడ్వాన్స్డ్గా మెడిసిన్ బెటాసిమ్ అని మన కండిషన్ అంటే ఇమ్యూనిటీ పవర్ బాగా పెంచాలి దీనికి. మనం ఇమ్యూనిటీ ఎంత ఉంటే అంత క్లైమేట్లో ఎప్పుడన్నా వీక్ వచ్చినా అది తట్టుకుంటుంది. తట్టుకొని ఇప్పుడు మామూలుగా ఏమీ చేయని వాళ్ళకి చేసిన దానికి తేడా కనబడుద్ది, డిఫరెన్స్ కనబడిపోద్ది. ఈ చేయగలిగి అనుకో మన ఈ మెడిసిన్ అది బెటాసిమ్ అని ఇంకా ఉన్నాయి కంపెనీలు, చాలా కంపెనీలు ఉన్నాయి. బెస్ట్ కంపెనీలు ఏరుకొని ఆల్ట్రాక్లోని ఆల్టావర్డ్ కానీ ఇవన్నీ ఉన్నాయి. తీసుకొని రోజుకి ఒక త్రీ నుండి ఫోర్ కానీ ఫైవ్ కానీ ఎంఎల్ కాడికి గ్రామ్స్ కాడికి ఒక కేజీ పీడికి దాంట్లో మనకు జల్ల కానీ ఒప్పుకుంటే బెల్లం లేత పానకం కింద పట్టుకొని దాంతో పీడికి అప్లై చేసి ఒక పావు గంట ఇరవై నిమిషాలు దాన్ని డ్రై అవనిచ్చి దాన్ని మనం పాండ్లో పిచికారీ చేసుకుంటే అలా ఇరవై రోజుల కింద మొదలెడితే మనకి ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ పెరిగి వ్యాధి నివారణ బాగా శక్తి పెరుగుతుంది. దానికి కండిషన్ బాగా ఉంటుంది, మనకు బాగుంటుంది రొయ్య. అలాగే ఒక ఇరవై రోజుల తర్వాత మనం మనం ఇంకా కావాల్సిన మెడిసిన్ రొయ్య గ్రోత్ పెరిగే కొలిది మౌంటింగ్ అవ్వాలంటే ఒక్కో రకం ఉంది. ఫుల్గా మనకు మౌంటింగ్ అవ్వట్లేదు అనుకోండి, బెటాసి ఇది జీమిక్స్ అని, గుల్లకొడతాకి క్లోరైడ్స్ అని, క్లోరైడ్స్ మూడు రకాలు ఉంటాయి. ఆ మూడు రకాల మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం ఈ మూడు కూడా ఫాండ్లో మనకి ఎంత మేత ఉందో అంత ఎంత రొయ్య ఉందో మరి ఈ రోజు ఎంత ఇరవై రోజులకి ఎంత మేత వేస్తున్నాం మనం అందుకు తగ్గ క్లోరైడ్స్ పది గ్రాములు, మూడు మూడు పదులు ముప్పై ముప్పై గ్రాములు ఒక కేజీ పీడికి. ఒక మన సాల్ట్ ఉంటుంది, ఉప్పు, కల్లుప్పు, సాల్ట్ కాకుండా కల్లుప్పు వాడాలి. కల్లుప్పు కూడా నానబెట్టి అది పది గ్రాములు, ఈ నాలుగు కూడా నానబెట్టేసి ఒక పూట మేతలో అవి ఇచ్చేవాలి. ఇష్టం వల్ల అవి గొల్ల సెల్ఫ్ కొట్టిన వెంటనే సెల్ఫ్ బాగా పాము అవడం, కండిషన్గా అది మళ్ళీ మూడు రోజులకి మళ్ళీ యథావిధిగా మేత తీసేసుకోవడం, మళ్ళీ అప్పుడే మళ్ళీ మూడు రోజులకి మౌంటింగ్ అవడం ఇలా చేస్తుంది. ఈ రకంగా వచ్చి ఏదైనా కంప్లైంట్ చెరువులో వచ్చిందనుకోండి, ఇప్పుడు మనకి ఏదైనా బాగా ఒక మూత వచ్చి గాలి లేకుండా ఉన్నప్పుడు ఆక్సిజన్ డివో తక్కువ అయిపోతూ ఉంటుంది. డివో పడిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఎప్పుడు కూడా రైతు ఆక్వా రైతు మన షెడ్లో కానీ మన ఇంట్లో కానీ ఎక్కడైనా సరే హైటెడ్ అండ్ పెడాక్సైడ్ కానీ డివో కానీ స్లీప్లెస్ కానీ ఏమన్నా కంపెనీలు ఉంటాయి, మొత్తం ఏదైనా డివో పలుకులు ఇవన్నీ ఉంచుకోవాలి అడ్వాన్స్గా. అవన్నీ ఉంచుకొని ఎప్పుడైతే మనకి ఏమైనా ఇబ్బంది అనుకుంటే కనుక ఈ పలుకులు అన్నీ ఏంటంటే చుట్టూ వాటర్ మీద గొట్టంతో కొట్టేసేయచ్చు. ఈ హైటెడ్ పెరాక్సైడ్ లిక్విడ్, ఈ లిక్విడ్ని మనం ఏం చేయాలంటే మన నావలో వేసుకొని వెంటనే కొడితే ఎన్ని స్పాట్ రొయ్యి అంతా లేచిపోయిన రొయ్యి కూడా పైకి మొత్తం ముట్లు ఎత్తేసిన రొయ్యి కూడా పది నిమిషాల్లో కూడా డౌన్ అయిపోవడం జరుగుతుంది. ఆ రకంగా చేయొచ్చు మనం. అందుకు మనకి అదొక మనకి గట్టు ఉంచుకోవాలి ఎట్టి పరిస్థితిలో. మేత జనరేటర్ అన్నీ ఎలా పెడుతున్నామో దాన్ని అలా పెట్టుకోవాలి మనం షెడ్లో. ఈ రకంగా చేసుకుంటే వెళ్తే చాలా మట్టుకు ఆక్వాల కంప్లైంట్ నుంచి మనం సేవ్ అవుతాం. ఏదైనా మనం చేసేదే కంప్లైంట్ వచ్చింది మనం సేవ్ చేసుకోవాలి, ముందుగా కనిపెట్టుకోవాలి. ఇలా చేసుకుంటూ మనం ఒక యాభై రోజులు దాటిన కాడి నుంచి మనకు మనకి మినిమం అంటే యాభై రోజులకి వంద కౌంటు వంద ఎనభైలో పడిపోవచ్చు. అలా పడిపోయింది కానీ మీకు వంద కౌంట్లో ఇప్పుడు సుమారుగా ఎకరంకి లక్ష వేసారు అనుకోండి నెంబరు, వంద కౌంట్ వచ్చేటప్పటికి ఎకరంకి వచ్చేటప్పటికి టన్ను ఉంటుంది. అలా నాలుగు రెండు ఎకరాల చెరువు అనుకోండి రెండు టన్నులు ఉంటుంది. ఒక ఎనిమిది చెట్లను మెయింటైన్ చేయాలి వంద కౌంట్లో వచ్చేటప్పటికి ఎనిమిది చెట్లు అంటే చెట్టు ఒక్క లాంగ్ నాన్ లాంగర్ కానీ ఒక లాంగర్ అయినా సరే ఒక చెట్టు వచ్చేసేసి వంద కౌంట్లో ఐదు వందల కౌంట్ ఐదు వందల కేజీలు హ్యాండిల్ చేస్తుంది. అంతకంటే ఎక్కువ ఉందనుకో మన చెరువులో ఇంకో చెట్టు పెంచుకోవాలి. ఆక్సిజన్ చాలా పోతే నీకు అక్కడే మనకి చాలా కంప్లైంట్ పడతాయి. ఫుల్ ఏరియేషన్ అనేది ఇవ్వాలి. ఎక ఒక్క వంద గ్రాముల కౌంట్ అంటే వంద కౌంట్ అంటే లక్షకి టన్ను అంటే మనం రెండు చెట్లు తిప్పాలి. దానికి దానికి ఒకటి చెట్టే తిప్పితే సరిపోదు. అలా చేసుకొని మనం అదే బాగా ఎండగా ఉందనుకోండి, పీహెచ్లు బాగా ఎక్కువగా ఉంటాయి కనుక డే టైము చెట్లు తిప్పకూడదు. అమోనియా ఉంటుంది, అమోనియా అనేది ఎక్కువ ఉందంటే కనుక మనం వాటర్ టెస్టులు వారం ఎవ్రీ ఎవ్రీడే చేయించుకుంటాం. చేయించుకున్నప్పుడు మనకు తెలిసిపోతుంది ఏది ఎంత ఉంది, పీహెచ్ ఎక్కువ ఉందా, అదే అమోనియా ఎక్కువ ఉందా, నైట్రేట్స్ ఎక్కువ ఉన్నాయా, ఇవన్నీ మనకు తెలిసిపోతుంది. ఆ రిపోర్ట్ని బట్టి మనం ఏం చేయాలంటే పీహెచ్లు ఎయిట్ పాయింట్ సిక్స్ కానీ ఎయిట్ పాయింట్ నైన్లో ఉన్నాయంటే కనుక డే టైం అసలు చెట్లు తిప్పకూడదు, నైట్ టైం తిప్పాలి. అదే రకంగా బోర్ ఉంటుంది మనకి, ఫ్రెష్ వాటర్ బోర్ అయినా లేకపోతే ఏదన్నా మామూలుగా పక్కన పాండ్లో వాటర్ తోడుకోవాలన్నా నైట్ టైం తోడాలి పీహెచ్ ఉన్న వీటికి. నైట్ టైం తోడటం వల్ల ఆ పీహెచ్ లెవెల్ అనేది బాగా తగ్గుతుంది, రొయ్య బాగా కండిషన్గా ఉంటుంది. మనం అది ఒకటి చూసుకోవాలి, బాగా అబ్జర్వేషన్ చేసుకోవాలి. తర్వాత అమోనియా ఉందనుకోండి, అమోనియా ఉన్న చెట్లకి ఏం చేయాలంటే మనం డే టైం తిప్పాలి చెట్లు.